ఆగస్టు ఐదు నుంచి పదమూడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేపడుతున్నట్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. పల్లె ప్రగతి కోసం చేపట్టే ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలంతా భాగస్వాములు కావాలని కోరారు. పంచాయతీరాజ్ శాఖ పద్ధతిపై శాసనసభలో జరిగిన చర్చలో పాల్గొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కేసీఆర్ పాలనలో గ్రామీణాభివృద్ధి బాగా జరిగిందన్నారు. సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ అని గతంలో బద్నాం చేశారని, ఇప్పుడేమో మధిర, కొడంగల్కు నిధుల ప్రవాహం కొనసాగుతుందని ఆక్షేపించారు. ఈ దశలో జోక్యం చేసుకున్న మంత్రి శ్రీధర్బాబు బీఆర్ఎస్ పాలనలో సర్పంచ్లు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్నారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం చేసిన పాపాలను తాము మోస్తున్నామని తెలిపారు. భారాస హయాంలోనే ఒక నెల ఆసరా పెన్షన్ ఇవ్వలేదన్న మంత్రి సీతక్క అందుకు సంబంధించిన రికార్డ్స్ సభలో పెడతామన్నారు.
సిద్దిపేటను బదనాం చేసిండ్రు, గజ్వెల్లిని బదనాం చేసిండ్రు, సిరిసిల్లని బదనాం చేసిండ్రు. నిధులు పోతాయని అధ్యక్ష, ఇలా నిధులు ఎక్కడ పోతున్నాయి? కొడంగల్ పోతలేవా? మధిర పోతలేవా? ఖమ్మం పోతలేవా? నల్గొండకు పోతలేవా? వేల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఇలా మీ నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టుకుంటారు కదా అధ్యక్ష. మరి మేము చేసిన పని మీరు కూడా చేస్తున్నారు కదా. మీకు మీకు అడిగే అధికారం కానీ హక్కు కానీ లేదు అధ్యక్ష. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు నియోజకవర్గాలనే తెలుసు. మరి నూట తొంభై నూట పంతొమ్మిది ఉన్న నియోజకవర్గాలకు సంబంధించిన నిధులను మరి అలా ఐదారు నియోజకవర్గాలకే తీసుకెళ్తున్నారు కదా అధ్యక్ష.
గ్రామ పంచాయతీలకు కూడా డబ్బులు మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు రిలీజ్ చేసినాం సార్. మల్టీపర్పస్ వర్కర్స్ కావచ్చు లేదా శానిటేషన్ కోసం కావచ్చు. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. మీరు పోయేటప్పుడే దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిర్రు, సర్పంచ్ల బిల్లులు పెండింగ్ ఉంచిర్రు, ఆత్మహత్యలు చేసుకున్నారు. అందరినీ కూడా ఈ సభ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నాం. మరి ఆగస్టు ఐదు నుంచి దాదాపుగా పదమూడో తారీఖు వరకు మేము ఒక ప్రోగ్రాం కూడా తీసుకుంటున్నాం. మరి స్వచ్ఛదనం పచ్చదనం దయచేసి అందరం పాల్గొని మన ఊర్లను మంచి స్వచ్ఛదనంతో పచ్చదనంతో నిలబెట్టడానికి ముందుకు రండి. తప్పకుండా మా గవర్నమెంట్ పెండింగ్ ఉన్నాయన్నీ ఇస్తారని తెలియజేస్తా ఉన్నాం.